ఎనిమిది రోజుల టాస్క్ కోసం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి వెళ్ళిన సునీత విలియమ్స్ అండ్ విల్మోర్ ఇద్దరు వ్యోమగాములు తొమ్మిది నెలల పాటు అక్కడే చిక్కుకుపోయి మధ్యలో నాసా వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నాలు చేసినా కూడా విఫలమయ్యాయి. చివరి ఎలాన్ మస్క్కి చెందిన స్పేస్ ఎక్స్ వాళ్ళు ఆ స్పేస్ ఎక్స్ సహాయంతో ఈరోజు తెల్లవారుజామున విజయవంతంగా ఈ భూమి మీదకు దిగేశారు. ఎలాన్ మస్క్ స్పేస్ ఎక్స్కి సంబంధించిన క్రూ డ్రాగన్ ఫ్రీడమ్ వాళ్ళను భూమి మీదకు అంటే అమెరికా సముద్ర జలాల్లోకి తీసుకొని వచ్చింది. అక్కడ నుంచి వాళ్ళు మరిన్ని పరీక్షల కోసం నాసాకు వెళ్ళారు. అండ్ అందులో వీళ్ళిద్దరితో పాటు నాసా కమాండర్లు వచ్చారు అంతర్జాతీయ అంతర్జా అంతరిక్ష కేంద్రం నుండి. మరో రష్యా వ్యోమగామి, మొత్తం నలుగురు వచ్చారు. దాదాపు పదిహేడు గంటలేమో ప్రయాణం, సురక్షితంగా చేరుకున్నారు. సునీత విలియమ్స్ మంచిగా రావాలి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అని చెప్పి భారతదేశంలో కూడా చాలామంది కోరుకున్నారు. అండ్ ఆ భారత సంతతి మహిళ కాబట్టి, అంటే భారత్తో లింకులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ పూర్వీకులకి, సో భారత్లో చాలామంది ఆమె తిరిగి వచ్చినందుకు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు, సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాళ్ళ నాన్న దీపక్ పాండే గుజరాత్లోని జల్సన్ అనే గ్రామానికి చెందిన వ్యక్తి. ఇప్పుడు కాదు ఆయన, ఆయన ఒక న్యూరో సైంటిస్టు దీపక్ పాండే. పంతొమ్మిది వందల యాభై ఏడులోనే అమెరికాకు వెళ్ళిపోయారు. ఒక న్యూరో సైంటిస్ట్ పంతొమ్మిది వందల యాభై ఏడులోనే, అంటే ఏడు దశాబ్దాల పైన అయింది ఆయన అమెరికాకి వెళ్ళిపోయి. సో అతను ఒక యుగోస్లోవియాకి చెందిన ఒక ఆమెను పెళ్లి చేసుకున్నారు. సో వాళ్ళకు పుట్టిన సంతానమే సునీత విలియమ్స్. సో ఒక గుజరాత్ నుంచి ఏడు దశాబ్దాల కిందట వలస వెళ్ళిన దీపక్ పాండే వేరే దేశం అమ్మాయిని పెళ్లి చేసుకుంటే సునీత విలియమ్స్ పుట్టిన మన జ మన సంతతి, మన అమ్మాయి, మన లింకులు అని చెప్పి ఈ సంతోషం ఆనందాన్ని మనం పంచుకుంటూ ఉన్నాం. కానీ మనం మాత్రం ఎక్కడే ఆగిపోయాం. ఈ కులం వాళ్ళు ఆ కులం వాళ్ళు పెళ్లి చేసుకోవద్దు, ఈ మతం వాళ్ళు ఆ మతం వాళ్ళు వేరే మతం వాళ్ళు పెళ్లి చేసుకోవద్దు, పెళ్లి చేసుకుంటే చంపుకోవడాలు, ఇక్కడే ఆగిపోతున్నాం మనం. ఇంకా భారత సంతతి అని ఆమె గురించి గొప్పగా చెప్పుకుంటున్నాం, కానీ మన దగ్గర జనం మాత్రం సంతలో గొర్రెలాగే ఉండిపోతూ ఉన్నారు. ఇంకా మనం ఇంకా ఎంతసేపు ఉన్నా ఏ డ్రెస్ వేసుకోవాలి, ఏ తిండి తినాలి, ఏది సాంప్రదాయ తిండి, ఇది మన తిండి కాదు, ఇది వాళ్ళ తిండి, అది వాళ్ళ తిండి కాదు, ఇది వీళ్ళ తిండి, మన వాళ్ళు మన మన గొర్రెలు ఇంకా ఇక్కడే ఆగిపోతూ ఉన్నారు. ఈ గొర్రెలను కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ అవసరాల కోసం పాలకులు ఈ గొర్రెలను గొర్రెల్లాగే ఉంచే ప్రయత్నం చేసి వాళ్ళకు పెట్టి వాళ్ళ పిల్లలను వాళ్ళ వాళ్ళను మాత్రం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి వాళ్ళని పెంచుతూ ఉంటారు. వాళ్ళ అవసరాల కోసం ఇక్కడ జనాలను గొర్రెల్లాగానే ఉంచేస్తూ ఉంటారు. మనమేం ఇక్కడే ఆగిపోతూ ఉన్నాం.
అక్కడేమో వాళ్ళు అంతర్జా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకున్న వాళ్ళను వెనక్కి తీసుకునేకి రాకెట్లు పంపిస్తున్నారు, సక్సెస్ఫుల్గా పైకి పోతున్నారు, కింద పోతున్నారు. ఆ ఈ దేశం వాళ్ళు ఇంకో దేశం వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు. వాళ్ళకి ఇవన్నీ పెద్ద క్రైటీరియా కాకుండా ఏమన్నా సాధించామా? మానవ జాతి మరింత మనుగడ కోసం, మరింత ఉన్నతి కోసం, మరింత కంఫర్ట్ కోసం ఏం చేయగలుగుతామన్న దాని దాని దగ్గర వాళ్ళ ఆలోచనలు. మన ఆలోచనలు ఎంతసేపు ఉన్నాయి, నీ కులం, ఆ కులం, ఈ కులం, ఈ కులంలో పెళ్ళి, ఆ మతంలో పెళ్లి చేసుకోకూడదు, ఈ మతంలో చేసుకోకూడదు, ఇది ఇది ఇట్లాంటివి ఏమన్నా అంతర్జాతీయంగా కొన్ని కీలక సన్నివేశాలైనా అక్కడొకరినో ఇక్కడొకరినో కొందరి మైండ్ అన్నా మార్చి కనీసం మనుషుల్లాగా తయారైతే సంతోషం అనిపిస్తుంది చాలాసార్లు.